శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు రాష్ట్రవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయాల్లో శ్రీకృష్ణుడిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు. ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. చిన్నారులు రాధాకృష్ణుల వేషధారణలతో ఆకట్టుకున్నారు. కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. వేడుకల్లో భాగంగా ఉట్టికొట్టే పోటీల్లో భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రజలందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. విజయవాడలోని ఇస్కాన్ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉట్టికొట్టే పోటీల్లో యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. కృష్ణుని వేషధారణలో చిన్నారులు ఆకట్టుకున్నారు. మూడు రోజుల పాటు కృష్ణాష్టమి ఉత్సవాలు జరుపుతున్నామని ఇస్కాన్ మందిరం అధ్యక్షుడు చక్రధరి దాస్ తెలిపారు.
వాటర్ లేకపోతే పిక్చర్ బాగోదు.
గుంటూరు జిల్లా తాడేపల్లిలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. శ్రీ రాధాకృష్ణ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్న వితరణ చేశారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరినట్లు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. విశాఖలో హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేశారు. గాదిరాజు ప్యాలెస్లో జరుగుతున్న ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించుకుంటున్నారు.